శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం రూరల్ మండలం మల్లెమడుగు, ఏదులాపురం, కొండాపురం గ్రామాల్లో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాల భవనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి గ్రామాల్లో పల్లె దవాఖానాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. జిల్లాలో యాభై ఆరు ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాలకు నూతన భవనాలు నిర్మిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ విపి గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మంచి జరుగుతుందని, మీ కుటుంబాలన్నీ బాగుపడాలని, బాగుపడే విధంగా ఈ ప్రభుత్వం మీకు అండదండలుగా ఉంటుందని మీకు ఒక భరోసా ఇచ్చాం. ఇచ్చిన దాంట్లో భాగంగా మాటలతో పరిమితం కాకుండా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఆరు గ్యారంటీల గురించి మీకు హామీ ఇచ్చాం, అధికారంలో వచ్చిన రెండు రోజుల లోపలనే రెండు గ్యారంటీలు పూర్తి చేశాం. మిగతా గ్యారంటీల గురించి కూడా ప్రభుత్వమే మీ ఇంటికి వస్తుందని చెప్పాం. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ఆరో తారీఖు దాకా అధికారులే మీ మీ గ్రామాలకి, మీ మీ వార్డులకి, మీ మీ గూడాలకి, మీ తండాలకి వచ్చి మీ కష్టాలు తెలుసుకున్నారు. అప్లికేషన్లు తీసుకున్నాం, అప్లికేషన్లు తీసుకున్నాం.